అందరికీ నమస్కారం. నా పేరు రాజ్ కుమార్. ఇప్పుడు ముందుగా మనం వచ్చి గుడివాడ ఇన్సిడెంట్ గురించి ఒక వీడియో వేసినాను. ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఒక 4 డేస్ ముందుగా SRM యూనివర్సిటీ ఉంది కదా చెన్నైలో, దానిలో పక్కన ఉండే hostels లో జరిగిన మాస్ రైడ్ గురించి. ఆ రైడ్లో చాలా ganja ప్యాకెట్సు, ganja చాక్లెట్సు, తర్వాత ఇంకా కొంచెం ganja ట్యాబ్లెట్స్ అని చెప్తున్నారు. అట్లాంటిది చాలా ఇది దొరుకుతుంది, చిన్న దొరికింది. సో దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను. సో ఇప్పుడు ఒక విషయం నేను చెప్తున్నాను అందరికీ. పిల్లలు మీరు కష్టపడి మీరు డబ్బులు ఇచ్చి చేస్తున్నారు. ఈ SRM యూనివర్సిటీసు చాలా ఉన్నాయి, 2-3 బ్రాంచెస్ తమిళనాడులో ఉన్నాయి. విఐటి విట్ కానీ, అమృత కానీ, భారత్, క్రసెంటు, ఎంజిఆర్ యూనివర్సిటీ, ఇట్లా చాలా యూనివర్సిటీస్ చెన్నైలో ఉంది, కోయంబత్తూరులో ఉంది. చెన్నైలో ఉండే maximum engineering colleges plus universities ఆధారపడి ఉండేది ఓన్లీ ఆంధ్ర స్టూడెంట్స్ వల్లే. ఇది మాత్రం నిజం. అప్పుడు ఆంధ్ర స్టూడెంట్సు, తెలంగాణ స్టూడెంట్స్ అంత దూరం, Telugu students అంత దూరం నుంచి ఇక్కడ వస్తున్నారు. అప్పుడు వచ్చేప్పుడు ఈ కాలేజ్ మేనేజ్మెంట్ యూనివర్సిటీస్ వచ్చి ఎంత దూరం శ్రద్ధ తీసి వాళ్ళని చూసుకున్నారు. ఇదిదా ఇక్కడ మ్యాటర్. సో వీళ్ళు ఏంటి, అడ్మిషన్ జరుగుతుంది, పేరెంట్స్ వచ్చి ఆ బ్రాండ్ తోడ వస్తున్నారు. విఐటి కానీ, SRM కానీ, అమృత కానీ, భారత్ కానీ, మనకు ఒక బ్రాండ్ కావాలా, మన పిల్లోళ్ళకు ఒక బ్రాండ్లో చదవాలా వాళ్ళు అటెండ్ చెప్తున్నారు. అటెండ్ చెప్పి మీరు 5 lakhs, 10 lakhs, 15 lakhs donation కడుతున్నారు, ఫీజు ఎక్కువ కడుతున్నారు. ఇదే రెస్పాన్సు మేనేజ్మెంట్ చూపిస్తున్నారా అనేది మీ పేరెంట్స్దా మీరు ఆలోచన చేయాలి. మీరు అంత దూరం నుంచి వచ్చేసి ఇప్పుడు ఈ హాస్టల్ రైడ్లో బయట ఉండే SRM యూనివర్సిటీ బయట ఉండే hostels లో రైడ్ చేసిందిలో ఇంత దొరికింది. 30 మెంబర్స్ను అరెస్ట్ చేసి తర్వాత వాళ్ళకు బెయిల్ ఇచ్చినారు. దాంట్లో కొన్ని మెంబర్స్ ఆంధ్ర స్టూడెంట్స్ ఉన్నారు. ఇది ఎందుకు ఇట్లా అవ్వింది? పేరెంట్స్ ఆలోచన చెయ్యాలి. పేరెంట్స్కు ఒక విషయం నేను చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు ఆంధ్ర నుంచో తెలంగాణ నుంచో మంచి కాలేజు మనకు చెన్నైలో తమిళనాడులో కావాలా అటైన వీళ్ళు వచ్చేప్పుడు చాలా అఫిలియేటెడ్ కాలేజెస్ చాలా బాగున్నాయి. ఎందుకు మీరు అటువైపు మీరు కన్ను పెట్టలేదు? ఎందుకంటే మీకంటే యూనివర్సిటీ అంటే మనకు వచ్చి జాలీగా ఉండవచ్చు, ఎవరు ఏంటి క్వశ్చన్ అడగరు. అట్లాంటి వచ్చి థాట్స్ మీకు మనసు లోపలనే వచ్చేస్తుంది. దానివల్లదా మీరు ఇట్లాంటి మీరు యూనివర్సిటీస్ మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నేను అన్ని యూనివర్సిటీస్ చెడ్డ యూనివర్సిటీసు, అన్ని యూనివర్సిటీస్ మంచి యూనివర్సిటీస్ అని చెప్పలేదు. ఎవరు మీ పిల్లోడిని శ్రద్ధ తీసి చూసుకుంటారో, ఒక తప్పు చేసేప్పుడు గమనించి మీ దగ్గర రిపోర్ట్ చేస్తున్నారు, క్లాసుకు కరెక్ట్గా రాబోతే మీకు కంప్లైంట్ చేస్తున్నారు, సో పిల్లలు స్టడీస్ గురించి ఎవరు కేర్ చేసుకుంటారు, వాళ్ళు హ్యాబిట్స్, డిసిప్లినరీ థింగ్స్ అన్నీ చూసేసి చెప్తున్నారు, అదిదా మంచి యూనివర్సిటీ నేను చెప్తున్నాను. ఇది ఎవరు చేస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్, ఇప్పుడు నేను చెప్పిన యూనివర్సిటీస్ అంతా ఎవరు ఎట్లా చేస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్ బాగుంటుంది, అన్నీ వచ్చి it is a million dollar question. ఎవరు బాగా చేస్తున్నారో వాళ్ళకిదా తెలుసు, మీ పేరెంట్స్కి దా తెలుసు. మీ పేరెంట్స్ అట్లా అంటే ఎప్పుడు వచ్చి ఈ క్వశ్చన్స్ అంతా మీరు మేనేజ్మెంట్లో అడగాల. మేనేజ్మెంట్లో అడగకుండా ఏదో ఒక ప్రాబ్లం జరిగేప్పుడు మాత్రం వచ్చి మనం వచ్చి నిలిచేది వేస్ట్. మీరు ఒక కాలేజ్ జాయిన్ అవ్వేప్పుడు తమిళనాడు వచ్చి జాయిన్ అవుతున్నారా, లేదు పంజాబ్లో చాలా తెలుగు స్టూడెంట్స్ పోతున్నారు, మహారాష్ట్ర పోతున్నారు, ఒడిశా పోతున్నారు, ఇది భోపాల్ పోతున్నారు, చాలా ఇది పోతున్నారు. Because Andhra Telangana students are the most students they are joining in engineering in India. Okay, not even in Tamil Nadu. Many students are joining engineering from Andhra Pradesh and Telangana all over India. మీరు ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ అట్నే వాళ్ళ స్ట్రెంత్ని ఎత్తేస్తే ఇంజనీరింగ్లో engineering will be down, engineering sector will be down. So అట్లాంటప్పుడు మీరు జాయిన్ చేయబోయే కాలేజెస్లో ఎట్లా ఉంటుంది అని ఒక మీరు అనాలిసిస్ వేసుకోండి. ఒక నార్మల్ కాలేజ్ అఫిలియేటెడ్ కాలేజీలో చేస్తామా, లేదు మనం వచ్చి అటానమస్లో చేస్తున్నామా, లేదు డీమ్డ్ యూనివర్సిటీలో చేరవచ్చునా, వాళ్ళు ఎట్లా మనకు వచ్చి ఈ మొబైల్ యూసేజ్ ఎట్లా ఉంటుంది, hostels లో మొబైల్ యూసేజ్ ఎక్కువ చేస్తున్నారా, వేరే ఏదైనా వచ్చి మనకు వచ్చి వీళ్ళకు హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే ఎట్లా ఇన్ఫామ్ చేస్తారా వార్డెన్ వాళ్ళు, అన్నీ మీరు తెలుసుకోండి. ఇదంతా తెలిసేందుకు ఒక వన్ డే చాలు. అప్పుడు మీరు తెలిసిదా అటనే మీరు ఉడిసేసి వచ్చేస్తున్నారు. పిల్లలు తర్వాత వచ్చి ఏదో ఓ రకంగా మీ పిల్లలు ఫస్ట్ ఇయర్ చేరేప్పుడు అందరమే మంచి వాళ్ళదా, ఏదో వాళ్ళ సీనియర్స్ వల్ల, లేదు ఒక గ్యాంగ్ అక్కడ డీమ్డ్ యూనివర్సిటీస్ బయట ఉండే గ్యాంగ్ వల్ల పాస్డ్ అవుట్ అవ్వి వాళ్ళు కంప్లీట్ వాళ్ళు అక్కడి నుంచి బయట పోకుండా ఆ గ్యాంగ్ వల్ల ఇదంతా నడుస్తుందా మనకు తెలియదు. Once it has happened we have to be very very cautious. ఇది మన పిల్లలకు జరిగే మారిదా మన తెలుసుకోవాలి. ఈ విషయం నుంచి మన తెలుసుకేది ఏంటంటే పేరెంట్స్ ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా ఉండి కాలేజెస్ స్ట్రిక్ట్గా ఉంటుందా అటని తప్పకుండా చూడాలి. అదే మరి పిల్లలకు నేను ఒక చెప్తున్నాను, పిల్లలకు అయితే చెప్పే మనకి ఏంటంటే మనకు నార్మల్ ఫెసిలిటీస్ చాలు. మనం ఏం చేయబోతున్నాము? జిమ్ కంటే మన డైలీ పోయలేదు. ఒక జిమ్ము, ఒక గ్రౌండు, మంచి క్యాఫిటేరియా, మంచి చదువులు చెప్పే college, it is more than enough for us. Extraordinary facilities ఉండాల్సిన అవసరం లేదు. మన ఎక్స్ట్రాడినరీ ఫెసిలిటీస్ ఉండేదానికి మన హోటల్ పోలేదు, మనం చదువుపోతున్నాం. చదివే దీంట్లో మనకి ఏం కావాలా, మనకు సబ్జెక్ట్స్ నేర్పించే వ్యక్తి, ఆ ఫ్యాకల్టీ బాగా నాలెడ్జబుల్గా ఉన్నాడా, మనకు చెప్పిస్తాడా, మనకు ప్లేస్మెంట్ ట్రైనింగ్ బాగా ఇస్తున్నారా, దాన్ని బట్టి మనం ఒక జాబ్ తీస్తామా, అంతేదా మనం చూడాలి. మన ఉండే చుట్టుపక్క ఏకర్సు ఇదంతా చూసేది మన పని కాదు. వాళ్ళు ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ ఉండవచ్చు, అది మనకు కాదు. మనకు కావాల్సింది ఒక మంచి జాబు తీసేదానికి వీళ్ళు మనకు సెట్ అవుతారా అటన్ మట్టుందా మనం చూడాల. అప్పుడుదా మనకు వచ్చి గ్యారంటీగా మన గెలుపు గ్యారంటీ అవుతుంది. లేదంటే వచ్చి మనకు అట్లాంటి అన్ని ఫెసిలిటీస్ ఉంది, మన డబ్బులు ఎక్కువ కట్టి పోయి మనకు వచ్చి టీచింగ్ సర్లేదు, లేదు ప్లేస్మెంట్ సర్లేదంటే మిగతా అన్నీ ఉండి వేస్ట్. ఇదే విషయం. సో అది ఫస్ట్ మీరు చూసుకోవాలి. మేనేజ్మెంట్ ఏం చెయ్యాలంటే, మీరు పక్క రాష్ట్రం నుంచి అంత దూరం పిల్లలు వచ్చేప్పుడు మీరు శ్రద్ధ తీసి వాళ్ళు వచ్చి ఈ టైం నుంచి ఈ టైం దా విజిటర్స్ అలౌడ్, బయట అవుటింగ్ పోవాలంటే కూడా మేము పేరెంట్స్ దగ్గర అడిగిదా ఉడుస్తున్నాము. తర్వాత వచ్చి మొబైల్ ఫోన్స్ 9 o'clock దాకా అలౌడ్. సో ఇట్లా చాలా రెస్ట్రిక్షన్స్ మీరు వచ్చి తీసుకురావాలా. మీరెందుకు తీసుకురాలేదంటే మనకు పక్క స్టేట్ అడ్మిషన్ పోతుంది, యూపీ అడ్మిషన్స్ పోతుంది, నార్త్ ఇండియా అడ్మిషన్స్ పోతుంది, ఆంధ్ర అడ్మిషన్స్ పోతుంది. అట్లా చూసకూడదు, అది తప్పు. మీరు బేసిక్గా మీరు ఏం చేయాలంటే పిల్లలకు వచ్చి ఏం ఇస్తే బాగుంటుంది. అఫిలియేటెడ్ కాలేజెస్, అటానమస్ కాలేజెస్ అంటే మామూలు కాలేజెస్ అన్నా యూనివర్సిటీలో ఉండే మరి మీకు జేఎన్టీయూలో ఉండే మరి కిందలో ఉండే కాలేజెస్ మరి మాకు అన్నా యూనివర్సిటీలో కిందల కాలేజెస్ ఉంది. వాళ్ళు ఎట్లా స్ట్రిక్ట్ యాక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారో అదే మరి డీమ్డ్ యూనివర్సిటీస్ మీరు చెయ్యండి. అది మరి చేస్తే ఇదంతా రిడక్షన్ అవుతుంది. ఇది రిడక్షన్ అవ్వే వల్ల పేరెంట్స్ వచ్చి అక్కడ సంతోషంగా ఉంటారు. సరేనా? ఇది ఫస్ట్ మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవుతున్నారంటే ఓకే, మంచి విషయం, హ్యాపీ. ఏదైనా వచ్చి తప్పు ఉంటే అది సరి చేసుకోండి. అది సరి చేసుకుంటుందా మిమ్మల్ని నమ్మి ల్యాక్స్ అండ్ ల్యాక్స్ స్పెండ్ చేసిన ఈ తమిళనాడు పేరెంట్స్ అవని, పక్క రాష్ట్ర పేరెంట్స్, ఆంధ్ర తెలంగాణ పేరెంట్స్ అవని, మనకు యూపీ పేరెంట్స్ అవని వాళ్ళంతా సంతోషపడుతున్నారు. సరేనా? సంతోషపడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పూర్తి చేయాల్సింది ఒక మేనేజ్ తరపు నుంచి, మేనేజ్మెంట్ తరపు నుంచి వాళ్ళు చేయాల్సిన పని. అట్లా వాళ్ళు చేయలేదంటే లాస్ట్లో పిల్లోడు ఫ్యూచర్ వచ్చి క్వశ్చన్ మార్క్ అవ్వేసు విత్ బ్యాడ్ క్యారెక్టర్స్తో. ఇది మరి వచ్చి Ganja చాక్లెట్సు, చాలా వస్తువులకి వచ్చి వాడు వచ్చి హ్యాబిచువల్ యాక్షన్స్గా అది పోయి వాడి లైఫ్ను వచ్చి నాశనం చేసేసు. అది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఒక అబ్బాయికి స్టడీ రాకుండా ఉంటే కూడా డిసిప్లిన్గా అబ్బాయి ఉండాలి. ఆ దానికి వచ్చి మేనేజ్మెంట్స్ సరి అయిన యాక్షన్స్ ఎత్తాల. లేదంటే ఏమవుతుంది, ఊరికి అడ్మిషన్ టైం మటు బాగా మాట్లాడేసి తర్వాత ఏ యాక్షన్స్ ఏది తీసుకోలేదంటే వచ్చి అది లాంగ్ రన్కి ఎట్లా ఉండదు. సో పిల్లలు మళ్ళీ మళ్ళీ వచ్చి మనకు డీమ్డ్ యూనివర్సిటీకి వస్తారని సంతోషపడవద్దు. వాళ్ళు వస్తే ఎందుకంటే డిగ్రీ ఈజీగా దొరుకుతుంది అని ఒక మనసులో ఒక ఇది బట్టి వాళ్ళు వస్తున్నారు. ప్లస్ వచ్చి చాలా స్ట్రిక్ట్గా ఉండరు అటెండ్ కోసం. బట్ ఫ్యాకల్టీస్ను మేనేజ్మెంట్ను కొంచెం స్ట్రిక్ట్ తీసి ఏది ఏంటి అని అడగాల పిల్లలను. అడిగే వల్ల ఏ పేరెంట్స్, లోకంలో ఏ పేరెంట్స్ అది తప్పుగా తెలారు. అది ఫస్ట్ తెలుసుకోండి మీరు వచ్చి. అట్లా మీరు తెలుసుకుంటేనే మనకు వచ్చి ఈ పేరెంట్స్ వస్తే ఎందుకంటే డిగ్రీ ఈజీగా దొరుకుతుంది అని ఒక మనసులో ఒక ఇది బట్టి వాళ్ళు వస్తున్నారు. ప్లస్ వచ్చి చాలా స్ట్రిక్ట్గా ఉండరు అటెండ్ కోసం. బట్ ఫ్యాకల్టీస్ను మేనేజ్మెంట్ను కొంచెం స్ట్రిక్ట్ తీసి ఏది ఏంటి అని అడగాల పిల్లలను. అడిగే వల్ల ఏ పేరెంట్స్, లోకంలో ఏ పేరెంట్స్ అది తప్పుగా తెలారు. అది ఫస్ట్ తెలుసుకోండి మీరు వచ్చి. అట్లా మీరు తెలుసుకుంటేనే మనకు వచ్చి ఈ parents students and management relations బాగుంటుంది, రిలేషన్షిప్ బాగుంటుంది. దీనివల్ల మనం మంచి హైట్స్ తీస్తున్నాము. మన మేనేజ్మెంట్ మంచి హైట్ పోవచ్చు, పిల్లోడు ఫ్యూచరు బాగుంటుంది. పేరెంట్స్ వచ్చి హ్యాపీగా నెక్స్ట్ ఇయర్ రెఫర్ చేస్తారు, ఓకే మంచి డీమ్డ్ యూనివర్సిటీస్, మంచి కాలేజెస్ అని. ఓకే, సో ఇది ఫస్ట్ ఫాలో అవ్వండి. ఇట్లాంటి మాస్ రైడ్లు వచ్చి మన వచ్చి అవాయిడ్ చేయాలా, మన పిల్లోళ్ళు దీంట్లో వచ్చి సిక్కించకూడదు అటంటే మన ఈ మరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలా. చెడ్డ వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ దగ్గర మనం పోకుండా పక్కల లేకుండా మనం ఉండాలా. మన పని మనం చూసుకుని మనం పోవాలా. Thank you అండి. Thank you.